గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ప్రతి సామాన్యుడి జీవితం ఎంతో ముఖ్యమైంది. అతనికి ఓ కుటుంబం ఉంటుంది. కానీ విధి ఆడే వింత నాటకంలో ఊహలు తలకిందులవుతాయి. అలాంటి వారు కూడా బాగుండాలన్న తలంపుతో కేంద్ర ప్రభుత్వం చిన్నపాటి ఖర్చుతో బీమా సౌకర్యాలను ప్రవేశపెట్టింది. వాటి గురించి తెలుసుకుంటే మాత్రం ఔరా అనక తప్పదు. ఆ విషయాలను మనం టీవీ ప్రత్యేకంగా అందిస్తోంది. లైక్ కొట్టండి, షేర్ చేయండి, పేదల జీవితాల్లో వెలుగులు నింపండి. Pradhan Mantri Jeevan Jyoti Bima Yojana అన్ని బ్యాంకుల్లో ఈ స్కీమ్ అందుబాటులో ఉంది. కేవలం 436 రూపాయలతో 2 లక్షల బీమాను ఇట్టే పొందవచ్చు. ప్రతి ఏటా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా కూడా బీమాను కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది యాక్సిడెంటల్ అంటే ప్రమాదకరంగానే చనిపోవాల్సిన అవసరం ఉండదు. ఆర్డినరీ డెత్ కూడా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి కుటుంబ సభ్యులకు ఎంతగానో భరోసా ఇస్తుంది. ఎందుకంటే అందరూ ధనవంతులై ఉండరు. రోజువారీ కూలీలు, చిరు వ్యాపారులకు ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. Pradhan Mantri Jeevan Jyoti Bima Yojana స్కీమ్లో చేరేందుకు నెలకు 36 రూపాయలు 33 పైసలు మాత్రమే పడుతుంది. ఈ పథకంలో కొంత ప్రత్యేకత ఉంది. ఏటా జూన్ నెలలో మాత్రమే బీమా మొత్తాన్ని స్వీకరిస్తారు. ఉదాహరణకు ఎవరైనా ఇయర్ మధ్యలో స్కీమ్లో చేరితే పర్టిక్యులర్ నెల నుంచి కట్ ఆఫ్ తేదీ వరకు అయ్యే మొత్తాన్ని స్వీకరించి మిమ్మల్ని పథకంలో జాయిన్ చేస్తారు. తిరిగి యథావిధిగా అందరితో పాటు బ్యాంక్ నిర్ణయించిన తేదీలో మీ మీ బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు బీమా సంస్థలకు నేరుగా వెళ్ళిపోతాయి. అంటే ఏడాదికి ఎంతమంది చేరారు, ఎవరెవరి కుటుంబాలకు ఉపయోగపడ్డాయి అన్న వివరాలను jeevan jyoti bima yojana ద్వారా బీమా సంస్థలు సమాచారాన్ని అందుబాటులో ఉంచుకుంటుంది. ఈ పథకంలో చేరాలంటే 18 సంవత్సరాల నుంచి 50 ఏళ్ల వయసున్నవారు ఈ స్కీమ్కు అర్హులు. ఇది బ్యాంకుల్లోనే కాదు, పోస్ట్ ఆఫీసుల్లో కూడా జీవన జ్యోతి స్కీమ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. ఇక రెండో స్కీమ్, దాని పేరు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం. యాక్సిడెంట్ డెత్ లో పని లేకుండా క్షతగాత్రులు అంటే డిసబుల్ సమయంలో కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. కేవలం ఏడాదికి 20 రూపాయలు చెల్లించి ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ అందుకోవచ్చు. ఎందుకంటే అందరూ డబ్బున్న మారాజులే ఉండరు కదా. టర్మ్ ఇన్సూరెన్స్లు చేసుకునే ఆర్థిక వెసులుబాటు లేని వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మరో అంశం కూడా ఉంది. మరణించిన వారి కుటుంబ సభ్యులకు 2 లక్షలు చెల్లిస్తారు. అనుకోని ప్రమాదంలో 2 చేతులు పోగొట్టుకున్న 2 లక్షల రూపాయలు ఇస్తారు.
రెండు కాళ్ళు పోగొట్టుకున్న 2 లక్షలు ఖచ్చితంగా ఇస్తారు. ఇక కాళ్ళు, చేతులు, కండ్లు ఏదేని ఒకటి పోగొట్టుకున్నా 1,00,000 రూపాయలు గ్యారంటీగా బీమా సంస్థలు చెల్లిస్తాయి. ఒకవేళ ఏదేని రెండు పార్ట్లు అంటే కాలు, చేయి, కండ్లు ఇలా పోగొట్టుకున్న 2 లక్షలు వారికి చేరేలా స్కీమ్లో పొందుపరిచారు. ప్రధానంగా ఇది పేదలకు చాలా ఉపయోగపడుతుంది. ఇక మూడో స్కీమ్ పోస్ట్ ఆఫీస్ ద్వారా ప్రజలకు అందిస్తున్న సూపర్ బీమా పథకం. 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ పొందవచ్చు. ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రమాదవశాత్తు మనకు దూరం అయితే కుటుంబ సభ్యులకు 10 లక్షలు అందుతాయి. దీన్ని గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ అంటే GAD insurance అంటారు. ఈ స్కీమ్లో చేరాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి వారికే ఈ పథకంలో చేరే అవకాశం. దీంట్లో రెండు విధాలుగా ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఏడాదికి 399 రూపాయలు చెల్లించడం లేదా 299 రూపాయలతో స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. రెండింటి మధ్య లభించే సేవల్లో కొంతమేర డిఫరెన్స్ ఉంటుంది. 399 ప్లాన్లో ప్రమాదంలో మరణించిన బీమాదారుడి కుటుంబ సభ్యులకు 10 లక్షలు ఇస్తారు. అలా కాకుండా యాక్సిడెంట్లో పూర్తిగా అవయవాలు కోల్పోతే కూడా 10 లక్షలు గ్యారంటీ. ఇక వయసు రీత్యా వచ్చే పెరాలసిస్ వ్యాధి బారిన పడిన వారు సైతం 10 లక్షలు పొందవచ్చు. కండ్లు పోగొట్టుకున్న రెండు చేతులు కానీ కాళ్ళు కానీ లేదా రెండు అవయవాలు పోగొట్టుకున్న వారికి 10 లక్షల బీమా పథకం కింద పోస్ట్ ఆఫీస్ వారు చెల్లిస్తారు. ఇక 299 స్కీమ్ అంటే నెలకు కేవలం 25 రూపాయలు చెల్లిస్తే 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇట్టే పొందవచ్చు. 18 నుంచి 65 సంవత్సరాల వయసున్న వారందరూ ఈ స్కీమ్కు అర్హులు. ఏడాదికి ఒకసారి పాలసీని రెన్యువల్ చేసుకోవాలి. వీటితో పాటు యాక్సిడెంట్ అయిన సమయంలో హాస్పిటల్ ఖర్చుల కింద 60,000 రూపాయలు అందజేస్తారు. అవుట్ పేషెంట్గా ఉన్న 30,000 రూపాయల వరకు క్లెయిమ్ చేసుకునే వెసులుబాటు 399 స్కీమ్లో ఉంది. అలాంటి పరిస్థితులు ఏదైనా ఏర్పడితే చదువుకుంటున్న ఇద్దరు చిన్నారులకు సైతం 1,00,000 రూపాయల వరకు అంటే 10 లక్షల్లో 10% ఎడ్యుకేషన్ బెనిఫిట్ కూడా పొందే అవకాశం ఉంది. అంతేకాదు, ప్రమాదం జరిగిన ప్లేస్కు కుటుంబ సభ్యులు చేరుకోవడానికి అయ్యే ఖర్చుల్లో 25,000 రూపాయల వరకు రవాణా ఛార్జీల కింద ఇచ్చేలా గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ స్కీమ్లో చేర్చారు.
అన్ని ప్రయత్నాలు వికటించి మరణిస్తే వారి అంత్యక్రియలకు కూడా 5,000 రూపాయలను పోస్ట్ ఆఫీస్ 399 స్కీమ్లో పొందవచ్చు. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. చాలా మందికి టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. కానీ రోజువారీ కూలీలు, పేదలు, చిరు వ్యాపారుల కుటుంబాల్లో ఏదైనా జరిగితే వారి మీద ఆధారపడ్డ వారంతా వీధుల్లో పడతారు. ఉజ్వల భవిష్యత్ పొందాల్సిన బిడ్డలు కూడా అనాథులుగా మిగిలిపోతారు. అందుకనే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ స్కీమ్లో చేరండి. ప్రతి ఒక్కరూ 399 స్కీమ్లో చేరాలని లేదు. కేవలం నెలకు 25 రూపాయలు చెల్లించి కూడా 10 లక్షల రూపాయల వరకు బీమా సౌకర్యం పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఇన్సూరెన్స్ స్కీమ్లతో భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. మీకు తెలిసిన సమాచారాన్ని ఇతరులకు, ఫ్రెండ్స్కు తెలియజేయండి.